Hello friends, good morning. ఈరోజు వీడియో అయితే కొంచెం ఫాస్ట్గానే ఉంటుందేమో, స్లోగా ఉంటుందో తెలియదు, కానీ నేను ఇచ్చిన కస్టమర్ షాక్ అయితే నేను అల్లాడిపోయానండి. ఏం ఏం జరిగిందో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే ఇడ్లీలు వేసేసాను, పాలు కూడా వెయిట్ చేసేస్తున్నాను. అయితే ఈ పాలు అనేవి ఇరుగుతాయా మామూలుగా ఉంటాయా అని డౌట్ అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం లేట్గా అయింది ఫ్రిడ్జ్లో పెట్టడం, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్ అని చూస్తున్నాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా పల్లీలు వేపుతున్నానండి. ఇడ్లీలోకి చట్నీ చట్నీ కావాలి కదా, దానికోసం పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసి పుట్నాలు వేసి రుబ్బుతున్నాను అనమాట. అంటే ఫ్రై చేసిన తర్వాత రుబ్బుదామని చెప్పేసి రెడీ చేసి పెడుతున్నాను. అయితే నిన్న ఏం జరిగిందంటే మార్నింగ్ ఒక మార్నింగ్ ఒక వీడియో, అదేవిధంగా ఒక బ్లౌజు కుట్టాను. అయితే దానికి సంబంధించినవి మన వాళ్ళు ఏమేమి అడిగారో అవన్నీ కూడా నేను షూట్ చేసి వీడియో అప్లోడ్ చేశాను. అది అయిపోయింది. తర్వాత ఇంకొక మోడల్ బ్లౌజ్ కుట్టాను అనమాట. మోడల్ బ్లౌజ్ అంటే హ్యాండ్స్కి పఫ్, ఎంతైనా టైం పడుతుంది కదా, అది కూడా కుట్టి ఓవర్లాక్ చేసి మన వాళ్ళకి కటింగ్ వీడియో పెట్టాను. అవన్నీ అయిన తర్వాత ఇంకా పిల్లలు ట్యూషన్ పంపించిన తర్వాత ఒక లాంగ్ వీడియో మన స్టిచ్చింగ్ ఛానల్కి పెట్టాను. సరే అని చెప్పేసి కొంచెం ముందు రోజు నిద్ర లేదని చెప్పాను కదా, కూల్గా పడుకోవచ్చులే కొంచెం సేపు టెన్ మినిట్స్ అయినా అని చెప్పేసి పడుకుంటే ఇంకా అంతలోపు మార్కెట్ టైం అయింది. ఇంకా నేను పడుకోకుండానే మార్కెట్ టైం అయిపోయింది. ఇంకా మార్కెట్కి వెళ్ళాలని చెప్పేసి మార్కెట్కి వెళ్ళాను. అప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుందండి. ఒక కస్టమర్ ఫోన్ చేశారనమాట. మంచి కస్టమరు, మంచి బ్లౌజులు ఇస్తారు, డబ్బుల దగ్గర కూడా సతాయించారు. అయితే చేసి అప్పటికే నేను చెప్పాను చూసారా, ఎయిట్ శారీస్ వచ్చాయి ఒకరివి, దాంట్లో ప్రిన్సెస్ కట్ నాలుగు అత్తా కోడలు అని చెప్పాను కదా. అది ఇంతకీ ఈ రేపు ఇవ్వాలంట. నేను మర్చిపోయాను రేపన్న సంగతి, ఇంకా టైం ఉందిలే అనుకున్నాను. కానీ ఎప్పుడు అయిపోయిందో టైం నాకు కూడా అర్థం కాలేదండి. ఫిఫ్టీన్ డేస్ అయింది మీ నీకు ఇచ్చి కుమారి అంటే ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందా. మధ్యలో పిల్లలకి ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయి, టూ డేస్ ఏమో కుదరలేదు కుట్టడం, మిషన్ ఎక్కడము, అంటే గెస్ట్లు వచ్చారు ఒకరోజు. సో అలాగా నాకు తెలియలేదనమాట టైం అనేది. ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, నేను రేపు ఊరు వెళ్తున్నాను, మరి ఇవ్వకపోతే ఎలాగా, నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు అనేసరికి నేను చాలా హట్ అయిపోయానండి. మంచి కస్టమర్ కదా, నేను మంచి కస్టమర్లకి కావాలంటే ఫ్రీగానే కుడతాను, కానీ కస్టమర్లు మాత్రం వదులుకోనండి. నేను ఇప్పుడు కాదు ఎప్పుడు అడిగినా నేను ఒకటే ప్రయారిటీ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నాకు మనీ కాదు, సెకండ్ మనీ. ఫస్ట్ వచ్చేసి నన్ను బాగా సతాయించే వాళ్ళు ఉంటే మాత్రం నేను అసలు బేర్ చేయను. ఇంకా మంచి కస్టమర్లు అయితే మాత్రం నేను అసలు వదులుకోను. ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే నేను ఇంటికి వస్తున్నాను, ఒక టెన్ మినిట్స్లో మాట్లాడతానని చెప్తే ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేశాను అనమాట. ఇంకా కోడల్ని పంపింది, ఇలా చేసేవేంటి అక్క అంటే, నిజంగా సారీ రా, నేను గుర్తులేదు నాకు, ఈ బ్లౌజ్ కుట్టానమాట నిన్న. వీడియో పెడదామని చెప్పేసి కటింగ్ వీడియో పెట్టాను. అయితే గుర్తులేదు ఏమనుకోకు, పిల్లలకి ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చేసరికి నన్ను బాగా టార్చర్ పెట్టారు. అంటే సరే నాకు ముందైతే రెండు బ్లౌజ్ అర్జెంటుగా రేపు కావాలి, వీలైతే మిగతాయి చూస్తావా అంటే మిగతా అయితే చాలా కష్టము, రెండు బ్లౌజులు అయితే చూస్తానని చెప్పాను. అయితే ఇంకా తన తనవి కుట్టానండి, టూ బ్లౌజెస్ టూ బ్లౌజెస్ కోడలివి కుట్టాను, అవి ఇచ్చేసాను అనమాట. ఈ అత్తగారి బ్లౌజెస్ అనమాట. అయితే వెంటనే ఇంకా ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది, ఎలాగైనా కుట్టివ్వాలని చెప్పేసి ఇంకా నైట్ అంతా నానబెట్టేసి అవన్నీ కూడా ఒక వన్ అవర్ నానబెట్టేసి ఆరేసేసి గాలికి రెండు బ్లౌజులు కట్ చేసి కుట్టేశానండి. ప్రిన్ అది ఇది మనకి కటోరీ బ్లౌజు రెండు బ్లౌజులు కట్ చేసి కుట్టానమాట. ఇంక ఇలాంటి టిప్స్ చెప్దామని చెప్పేసి నేనైతే అసలు గుర్తులేదండి నిజం చెప్పాలంటే. ఈ టిప్ నేను చెప్తాలేండి నెక్స్ట్ వీడియోలో, ఎందుకంటే బుట్టలాగా లేవాలంటే ఏం చేయాలి అని. సో ఈ బ్లౌజు ముందైతే ఈ బ్లౌజ్ కుట్టాను. ఈ బ్లౌజ్ కూడా ఓవర్లాక్ ఎలా చేస్తున్నావు అక్క అని ఒక సిస్టర్ అడిగితే దాన్ని కూడా వీడియో పెట్టారనమాట షార్ట్లో, అంటే నేను దేని దేనికి సపరేట్గా చేస్తున్నాను అనేది. సో అలా ఉండగా అయితే వెంటనే ఇంకా స్టవ్ మీద అన్నం పెట్టేశాను. ఇంకా పిండి కూడా రుబ్బేసి వెంట వెంటనే cutting stitching cutting stitching two blouses eleven thirty వరకు అయిందండి. లెవెన్ థర్టీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో మిగతా మూడు బ్లౌజులు ఉన్నాయి. అవి మొత్తానికి వాళ్ళవి ఐదు బ్లౌజులు అనమాట. కటోరీ బ్లౌజులు అంటే చాలా టైం పడుతుంది, కట్ చేసి కుట్టాలి కదా, టైం ఎక్కువే పడుతుంది. అయినా సరే ఇంకా రెండు బ్లౌజులు సెవెన్ ఓ క్లాక్కి పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం తినిపించేసి కొద్దిగా బయట ఆడిపించి ఇంకా లోపల తీసుకొచ్చి స్టార్ట్ చేశానండి. లెవెన్ థర్టీ వరకు ఇంకా లేవలేదనమాట మిషన్ మీద నుంచి. టూ బ్లౌజెస్ అయిపోయినాయి, కటింగ్ స్టిచ్చింగ్ రెండు బ్లౌజులు అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా మిగతా ఒక half an hour half an hour వరకు మేము మూడు బ్లౌజులు కట్ చేసాను. కటోరీ బ్లౌజులు మూడు బ్లౌజులు కట్ చేశాను. ఇంకా మళ్ళీ పడుకోకపోతే ఇబ్బంది అయిపోతుంది కదా, హెల్త్కి ప్రాబ్లం అని చెప్పేసి అప్పుడు పడుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేనైతే సాయంత్రం వరకు అయితే మీ దగ్గరికి రానండి, వీడియోస్ కానీ అవి ఏం రావు, ఎందుకంటే మూడు బ్లౌజులు కుడితేనే కదా మనకి వాళ్ళకి ఇచ్చేది. అయితే హుక్స్లు చేసే అమ్మాయి కూడా ఫోన్ చేసి నాకు కొంచెం హెల్ప్ చెయ్యి, ఫాస్ట్గా కావాలి నాకు ఒక ఐదు బ్లౌజులు, సాయంత్రం ఫైవ్ వరకు అలా ఇచ్చేలా ట్రై చేయి అన్నది. సరే అని చెప్పి ఇచ్చేసే అంటే సరే అక్క అన్నది. మరి చూడాలి మరి ఇవ్వగలుగుతుందా లేదా అని. సో నేను దీనికోసమే టైం ఎక్కువ పట్టిందండి. యాక్చువల్గా నాకు గుర్తులేదు, గుర్తుంటే నేను ఖచ్చితంగా కుట్టేసేదాన్ని. నాకు ఇంత కస్టమర్ చాలా ఇంపార్టెంట్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. మంచి కస్టమర్స్ నేను అసలు వదులుకోనండి. ఇంకా వెంట వెంటనే రెండు బ్లౌజులు కుట్టేశాను అనమాట. రాత్రికి రాత్రి కట్ చేసి కుట్టాను. వీడియో అంటారా కెమెరా పెట్టేసి వదిలేసానండి, అది ఎంతవరకు వచ్చిందో చూడాలి. కెమెరా పెట్టేసి వదిలేసి నేను కటింగ్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే కెమెరా పెట్టిన తర్వాత నేను చూసుకుంటూ ఉండాలి కరెక్ట్గా వస్తుందా లేదా అని. అయితే వచ్చిందో లేదో కూడా నేను చూసుకోలేదన్నమాట. అవన్నీ చూసుకుంటే టైం వేస్ట్ అయిపోతుంది కదా. ఇక్కడ మన కస్టమర్లు ఫస్ట్ మన మీద హోప్తో ఇచ్చారు. ఫిఫ్టీన్ డేస్ ముందంటే మాటలా, మామూలుగానే ఒక రోజు ముందు ఇచ్చే గోల గోల చేస్తారు. అలాంటిది ఇన్ని రోజులు ముందంటే మన వైపు నుంచి ఎలా బ్యాడ్ నేమ్ రాకూడదని చెప్పేసి ముందు అయితే రెండు బ్లౌజులు అర్జెంట్ నాకు ఖచ్చితంగా కావాలి అది రెండు అంటే రెండు ఇచ్చాను. అదే రెండు కుట్టేశాను రెండు బ్లౌజులు. ఇంకొక మూడు బ్లౌజులు చూడక్క అంటే ఒక్క రోజులో అవ్వడం కష్టం అన్నాను, కానీ ఇచ్చేయాలి ఎలాగైనా. నేను ఇచ్చేదాకా ఊరుకోనండి, ఎందుకంటే అమ్మో కస్టమర్ ఫస్ట్ ప్రయారిటీ కదా. మిగతావి అంతే అంత హడావిడి అయిపోయిందండి, ఉక్కిరి బిక్కిరి అయిపోయింది నిజంగా నేనైతే. అప్పుడు అనిపించింది మా ఆయనకి చెప్పగానే, నువ్వు బుక్లో రాసుకోవాలి ఎవరు ముందు ఇచ్చారు ఎవరికి ఇస్తున్నామో అంటే, మనకున్నవి తక్కువ కస్టమర్లు కదా అని నేను రాసుకోలేదంటే, ఇంకా పిల్లలతోటి నీకు ప్రెషర్ అయిపోతుంది కదా, ఇవన్నీ గుర్తుండవాలి, ఇప్పటి నుంచి రాసుకో అని చెప్పారన్నమాట. వాళ్ళకు కూడా నేను చెప్పాను, ఈసారి ఇలాంటివి కాక ఇలాంటివి వచ్చినప్పుడు నాకు ఒక రెండు రోజుల ముందు నాకు గుర్తు చేయండి, పిల్లలతోటి నాకేం గుర్తుండట్లేదంటే సరే అక్క అని చెప్పింది అనమాట. నెక్స్ట్ టైం నుంచి గుర్తు చేస్తారులేండి ఇలా జరిగిన తర్వాత. ఫస్ట్ వాళ్ళు కాదు నేను అలర్ట్ అయిపోతాను.
సో ఇదంతా పఫ్ హ్యాండ్స్ అండి. మీకు ప్రతీది కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి మీకు పంపించాలి. నిండిపోయింది ఫోన్ అంతా నిండిపోయింది ఇంకా దెబ్బకి. ఎన్ని బ్లౌజులు, ఐదు బ్లౌజులు కటింగ్ పెట్టాను. ఐదు బ్లౌజులు అంటే ఎంత టైం పడితే చెప్పండి, కనీసం ఒక టెన్ మినిట్స్ పెట్టినా ఫిఫ్టీ మినిట్స్. అంటే ఆ టెన్ మినిట్స్ మళ్ళీ నేను ఎడిటింగ్ చేయాలి కదా, అంత ఫాస్ట్గా చూపిస్తే ఇంకా దెబ్బకి పారిపోతారు మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు. ఏంటక్క నువ్వు ఇలా అంత సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నావు, మమ్మల్ని ఏమనుకుంటున్నావు నువ్వు, ఇలా చెప్తే ఎలాగా. ఇంకా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడే వాళ్ళు అలా మాట్లాడతారు. ఇంకా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఏంటంటే ఇంక నీ మొహంలా చెప్పావు, ఇలా చెప్తే ఎవరికి అర్థమవుతుంది ఇది అదని, ఇంకా అది ఎదుటి వాళ్ళ అర్థం చేసుకోరనమాట. ఇంక అంతే. ఇంకా నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడకూడదని నేను చెప్పాను కదా. నా ఛానల్లో నెగిటివ్ కామెంట్స్ గురించి, నెగిటివ్ వాళ్ళ గురించి నేను అస్సలు మాట్లాడనండి. మీకు చెప్ మీకు ప్రామిస్ చేసినట్టే నేను నిలబెట్టుకుంటానమాట. ఏ రోజైతే ఒక త్రీ వీక్స్ బ్యాక్ ప్రామిస్ చేశాను కదా వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదని, ఇంకా అప్పటి నుంచి మాట్లాడట్లేదు నేను. చూడండి ఇది మొత్తం కూడా ఇలాగా ఐరన్ చేసుకున్నాను. కానీ ఆ రెండు బ్లౌజులు కూడా నేను మిషన్ మీదే కుట్టేశానండి, లైనింగ్ అంతా కూడా. ఇలా జాయిన్ చేయలేదనమాట. ఎందుకంటే మళ్ళీ ఇదంతా పెట్టుకుని ఏమో నాకెందుకో మిషన్ మీదకే వెళ్ళిపోవాలనిపించింది, ఎందుకంటే తొందరగా కుట్టేయాలి కదా అందుకుని. దెబ్బకి దిమ్మ తిరిగిపోయిందండి నిజంగా అయితే. ఏం చెప్పాలో అర్థం కాలేదు. నువ్వు అట్లా చేస్తావు అనుకోలేదు, ఇంత లేటుగానా, పదిహేను రోజులు ముందు ఇచ్చారు అందుకునే పిల్లలతో ఉన్నావని, నాకు అస్సలు గుర్తులేదు సిస్టర్ అని చెప్పి ఏదో అలా మేనేజ్ చేశాను. మంచోళ్ళు కాబట్టి ఊరుకున్నారు, మిగతా వాళ్ళైతే కొట్టేస్తారేమో అని భయమేసిందండి. ఇప్పుడు నేను ఆ మూడు బ్లౌజ్ కట్ చేశాను కదా, వెంట వెంటనే కుట్టేస్తాను అనమాట. పిల్లల్ని ట్యూషన్కి పం అదే స్కూల్కి పంపించగానే ఇంకా మిషన్ ఎక్కేస్తాను. మళ్ళీ లెవెన్ థర్టీకి వచ్చేస్తారు కదా, ఒక బ్లౌజ్ అన్న అవుతుంది అనుకుంటున్నా, చూడాలి. ఒక బ్లౌజ్ అన్న అయితే మిగతా రెండు బ్లౌజులు ఫాస్ట్గా కుట్టేసుకోవాలి. ఇంకా ఆ అమ్మాయి వచ్చేసరికి నేను హెమ్మింగు అవన్నీ కూడా ఇచ్చే ఇవ్వడానికి రెడీగా ఉండాలి కదా నేను, అందుకని నేను ముందుగా రెడీ చేసి పెట్టాలి. నేను ఆ అమ్మాయికి ముందే చెప్పి పెట్టాను ప్లీజ్ ప్లీజ్ అని, సరే అని చెప్పింది. ఇంక ఇవన్నీ కూడా లైనింగ్లు కట్ చేసి పెట్టుకున్నానండి, మీకు వీడియో రూపంలో కొన్ని టిప్స్ షేర్ చేద్దామని. సో ఇంకా షిప్ టిప్స్ కాదు కదా, ముందు ఆ బ్లౌజులు కుడతాను లేదని డౌట్ వచ్చింది. కానీ ఈ బ్లౌజ్ అయితే కుట్టేశానండి, భలే వచ్చింది నిజంగా. ఇది యాక్చువల్గా అయితే శారీలోంచి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. వాళ్ళు ఇచ్చారు రన్నింగ్ బ్లౌజ్ కుట్టమని, అయితే వద్దని చెప్పాను. రన్నింగ్ బ్లౌజ్ కుడితే అస్సలు బాగోదండి, బార్డర్ కలర్ ఉన్న ఏదైనా ప్లెయిన్ క్లాత్ తెచ్చుకోండి, పఫ్ ఏమో మన హ్యాండ్కి పెడదాం బాగుంటుందని. సరే అన్నారు. అయితే హ్యాండ్ పఫ్లా లేవాలా నార్మల్గా ఉండాలనేది కూడా మన చేతిలో ఉండదన్నమాట. టిప్ చెప్తాను, ఇప్పుడైతే ఏం చెప్పలేను, కానీ ఈ వీడియోలో చెప్దాం అనుకున్నాను, కుదరలేదు. షార్ట్ వీడియోలో వీలైతే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి బ్లౌజులు అయిపోవాలి, కస్టమర్ దగ్గర నుంచి బ్యాడ్ నేమ్ రాకూడదు.
అయితే ఇక్కడ అంత ఫాస్ట్‌గా కుట్టగలిగానంటే ఒక రిక్వెస్ట్ అయితే చేశాను కస్టమర్‌కి. పైపింగ్ వచ్చిన తర్వాత వేస్తానని. అంటే కుట్టిన బ్లౌజ్‌కి పైపింగ్ వేయటం ఎలాగో చెప్పాను కదా! అలా మాట. ఓవర్‌లాక్ కూడా వచ్చిన తర్వాత చేస్తానని. ఆ రెండు పనులు చేస్తే మనకి మాక్సిమం ఒక టెన్ మినిట్స్ కలిసొస్తది కదా! మొత్తం ఐదు బ్లౌజులు అంటే ఫిఫ్టీ మినిట్స్. అంటే ఒక బ్లౌజ్‌కి పట్టేంత టైం పడుతుంది కాబట్టి నేను మామూలుగా కుట్టేస్తాను. మీరు వచ్చిన తర్వాత ఊరు వెళ్తున్నారన్నమాట ముంబై. వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఓవర్లాక్ చేసిస్తాను, పైపింగ్ కూడా వేసిస్తానని చెప్పాను. సరే అని చెప్పింది. ఒప్పుకున్నారు. అదొక్క నాకు మంచి బెనిఫిట్ అన్నమాట. లేకపోతే నాకు ఇంకా అవ్వకపోనండి ఇన్ని. పైపింగ్ వేస్తే లేట్ అవుతుందండి ఖచ్చితంగా. పైపింగ్ ఓవర్లాక్ అంటే కూర్చుని లేవాలి కదా, ఖచ్చితంగా ఓవర్లాక్ కూడా టైం పడుతుంది. అందుకని ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేశాను. కానీ చూడాలి మరి టైం ఉంటే నేను వాళ్ళకి ఓవర్లాక్ చేస్తాను కుట్టిన బ్లౌజ్కే, లేదంటే ఇచ్చేస్తాను అలాగే. మనీ కూడా వస్తాయి కదా మనకి ఓవర్లాక్ చేస్తే. కానీ ఇక్కడ టైం ఒకటే లేదనమాట. టైం ఉంటే బాగుండేది. కస్టమర్ ఒక ఫోన్ చేయగానే ఉక్కిరి బిక్కిరి అయిపోయానండి నిజంగా. ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఏదో ఒకటి చెయ్యాలి మొత్తం మీద అని చెప్పేసి ఇంకా సూపర్ ఫాస్ట్ అనమాట. కటింగ్ చూస్తే మీరు షాక్ అయిపోతారు ఒరిజినల్ వీడియో చూస్తే. ఏం లేదు, జస్ట్ ఫటాఫట్ ఐరన్ చేసేయడం. ఐరన్ ఎందుకంటే మీకోసం అక్కడ కెమెరా పెట్టాను కదా, ఐరన్ చేసేయటం. ఇంకా జస్ట్ ఒక ఆర్మ్ లూజ్ తోటి మొత్తం వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి తర్వాత మీకు మామూలుగా తెలిసిందే కదా, చంక డౌన్ అవన్నీ చెక్ చేసుకుంటాము అవన్నీ. ఇవంతా కూడా ఇదండి మనకి పఫ్ హ్యాండ్స్ కస్మాట్ ఇదంతా కూడా. ఇక్కడ కొంచెం సైడ్కి డ్యామేజ్ వచ్చింది, అది కట్ చేస్తే మనకి సరిపోతుంది. ఇంకా నిన్న మన వాళ్ళు అడిగారు కదా ఎలాగా ఓవర్లాక్ చేస్తావక్క అని. సో నేను ఏం చేస్తానంటే ఫస్ట్ అయితే షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత ఓవర్లాక్ చేసుకుని మళ్ళీ వెళ్తానండి మిషన్ మీదకి. ఆ తర్వాత చంక దగ్గర అంటే మన హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఓవర్లాక్ దగ్గరికి వెళ్తాను. ఆ తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ అయిపోయిన తర్వాత ఓవర్లాక్ దగ్గరికి వెళ్తానమాట. అలాగా మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చేయాలంటే కొంచెం టైం పడుతుంది, లోపల దాకా వెళ్ళవు కొన్ని కొన్ని. కానీ ఇంకా నేను చెప్పాను కదా, మనకి అర్జెంట్ బ్లౌజులు వస్తే మాత్రం ఇలాగ రిక్వెస్ట్ చేసుకుంటే ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకుంటారు. వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టే, ఒప్పుకునే క్యాండిడేట్సేనండి, ఒప్పుకునే కస్టమర్లు కాబట్టి నేను ఇంతలాగా రిస్క్ తీసుకుంటున్నాను. ఎందుకంటే అంత నైట్ టైంలో ఎందుకు చేయటము అని వదిలేస్తే అయిపోను. కానీ నమ్మో నాకు కస్టమర్ ఇంపార్టెంట్. ఈ ఇలాంటి మంచి కస్టమర్లు నేను అసలు వదులుకోను. అందుకనే నేను టైలరింగ్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మా వారు అంటారు ఎందుకు అన్నీ ఒప్పేసుకుంటావని. మంచి కస్టమర్లు ఒక్కసారి వెళ్ళిపోతే రారండి. ఇదంతా కూడా ఇలా అన్నీ స్లోగా చేస్తున్నాను చూసారా, ఎందుకో తెలుసా, లోపల కానీ బ్లేడ్ ఉంది పక్కన, షార్ప్గా ఉంటుంది అనమాట. లోపల కానీ వెళ్ళిందంటే ప్రాబ్లం అయిపోతుంది, కట్ అయిపోతుంది బ్లౌజ్ అంతాని. కావాలంటే తీసేసుకోవచ్చు అంటండి, కానీ నీట్గా రాదు కదా, పోగులు పోగులు అలాగే ఉండిపోతుంది అనమాట. అందుకనే బ్లేడ్ ఉంచాను.
ఇలా మొత్తం కూడా మంచి బెనిఫిటే వచ్చిందిలేండి చెప్పాలంటే. సో మన స్టిచ్చింగ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నేను ఓవర్లాక్ మిషన్ తీసుకుంటాం వల్ల బిజినెస్ ఎంతవరకు డెవలప్ అయిందని. ఇలా బయట దాకా వచ్చేయాలండి, లేకపోతే మనకి లోపల లోపల వెళ్ళిపోతుంది. సో నిన్న ఇదంతా అయ్యేసరికి కరెక్ట్గా లెవెన్ థర్టీ అయిందండి. ఇంకో లెవెన్ ఫార్టీ అయిందనమాట, చి సారీ లెవెన్ ట్వంటీ. ఇంకో ఈ రెండు బ్లౌజులు కుట్టాను నేను. వెనకాల ఖచ్చితంగా థ్రెడ్స్ కావాలి వీళ్ళకి. మెయిన్ వచ్చేసి హ్యాండ్స్ చిన్నగా కావాలి, బ్రాడ్ నెక్ కావాలి, థ్రెడ్స్ కావాలి. ఫ్రంట్ పార్ట్ ఇది కటోరీ. ఈ రెండు కూడా రాత్రి రాత్రి కుట్టాను అనమాట పదకొండున్నర వరకు. అంటే నాకు తెలిసి ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసినట్టున్నాను, ఎయిట్కో ఎయిట్ థర్టీకో స్టార్ట్ చేశాను. కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా. అంటే కటోరీకి ఎంతైనా టైం పడుతుంది. ఇలాగా పైపింగ్ కూడా వేయకుండా కుట్టాను అనమాట. తర్వాత పైపింగ్ వేస్తానని చెప్పాను, ఒప్పుకున్నారు వాళ్ళు, వాళ్ళు ఏమనలేదు. ఇక్కడ నడానికి హుక్స్కి వేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా మూడు బ్లౌజులు కట్ చేసుకున్నానండి. చూడండి, ఈ మూడు బ్లౌజులు కూడా కటోరీ బ్లౌజులే. ఈ కట్ చేసుకుని ఇంకా పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈరోజు మిషన్ ఎక్కి ఇంకా మీకు సాయంత్రం వరకు నేను కనిపించను. దెబ్బకి బద్ధకమంతా వదిలిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.